Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ యాభై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫిఫ్టీ త్రీ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు, forty five rupees. Pencil beans యాభై రెండు రూపాయలు, fifty two rupees. White beans అరవై మూడు రూపాయలు, సిక్స్టీ త్రీ రూపీస్. పెన్సిల్ మిర్చి నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. బెండకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. కందికాయలు యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.